హలో పిల్లలు, ఈ రోజు మనం రాముడు సూర్య రత్నం అన్వేషణ కథ విందాం. దేవతలు మరియు మానవులు సహజీవనం చేసే అయోధ్య యొక్క ఆధ్యాత్మిక రాజ్యంలో భూమిలో సమతుల్యత మరియు శ్రేయస్సును కొనసాగించే పవిత్రమైన కళాఖండమైన సూర్యరత్నం కనిపించకుండా పోయినప్పుడు సంక్షోభం ఏర్పడుతుంది. రాజ్యం అంధకారంలో మునిగిపోతుంది, పంటలు ఎండిపోతాయి మరియు నిరాశ దాని నివాసుల హృదయాలను పట్టుకుంటుంది. శౌర్య యువరాజు మరియు దివ్య అవతారమైన శ్రీరాముడు సూర్యుని రత్నాన్ని వెలికితీసి అయోధ్యకు కాంతిని పునరుద్ధరించాలనే తపనను స్వయంగా తీసుకుంటాడు. తన నమ్మకమైన సోదరుడు లక్ష్మణుడు మరియు భక్త హనుమంతునితో కలిసి రాముడు మంత్రముగ్ధమైన అడవులు మరియు ప్రమాదకరమైన పర్వతాల మీదుగా ప్రమాదకరమైన ప్రయాణాన్ని ప్రారంభించాడు. వారి అన్వేషణ వారిని వివిధ పౌరాణిక జీవులు మరియు మోసపూరిత విరోధులను ఎదుర్కొనేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ ముగ్గురి ధైర్యం మరియు వివేకాన్ని పరీక్షిస్తారు. మార్గంలో వారు ఋషులు మరియు దైవిక జీవుల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. వారి మార్గంలో ఉన్న సవాళ్లను అధిగమించడానికి వారికి శక్తిని ఇస్తారు. వారు తెలియని విషయాలలోకి లోతుగా అడుగుపెట్టినప్పుడు రాముడి సంకల్పం పరీక్షించబడుతుంది మరియు అతను సందేహం మరియు ఆత్మపరిశీలన యొక్క క్షణాలను ఎదుర్కొంటాడు. అయినప్పటికీ ధర్మంపై అతని అచంచల విశ్వాసం మరియు అతని రాజ్యం పట్ల అతని ప్రేమ అతనిని ముందుకు నడిపిస్తుంది, అతని సహచరులకు స్ఫూర్తినిస్తుంది మరియు దేవతల ఆశీర్వాదాలను పొందుతుంది. చివరగా అనేక పరీక్షలు మరియు కష్టాల తర్వాత రాముడు మరియు అతని సహచరులు సూర్యుని రత్నం ఉంచబడిన రహస్య గుహలకు చేరుకుంటారు. బలీయమైన డ్రాగన్ చేత కాపలాగా ఉన్న ఆ రత్నం అయోధ్యను కప్పి ఉంచిన చీకటిని ప్రకాశింపజేస్తూ అంధత్వపు తేజస్సుతో ప్రకాశిస్తుంది. యుద్ధంలో రాముడు డ్రాగన్ని ఎదుర్కొంటాడు. సంరక్షకుడిని ఓడించి సూర్యరత్నాన్ని క్లెయిమ్ చేయడానికి అతని ధైర్యం మరియు దైవిక శక్తిని పొందాడు. తన ఆధీనంలో ఉన్న కళాఖండంతో రాముడు అయోధ్యకు తిరిగి వస్తాడు. అక్కడ ఆ రత్నాన్ని చూసినంత మాత్రాన రాజ్యానికి ఆశ మరియు శక్తిని పునరుద్ధరిస్తుంది. సంతోషకరమైన వేడుకలో అయోధ్య ప్రజలు రాముడిని తమ రక్షకుడిగా మరియు సరైన పాలకుడిగా కీర్తించారు. అతని నిస్వార్థ భక్తిని మరియు అచంచలమైన సంకల్పాన్ని గౌరవిస్తారు. సూర్యుని రత్నం యొక్క ప్రకాశవంతమైన కాంతి కింద భూమికి శాంతి మరియు శ్రేయస్సు పునరుద్ధరించబడతాయి మరియు రాముడి పురాణం శాశ్వతత్వం కోసం చరిత్ర యొక్క వార్షికోత్సవాలలో చెక్కబడింది.